హాయ్ అండి, అందరికీ నమస్తే. చపాతీ మీకు సాఫ్ట్గా రావాలి అంటే మన ప్యాకెట్స్ కాకుండా మనం గోధుమలు మిల్లులో పట్టి ఆడిస్తాం కదండి, అది కూడా మనకి మంచిగా సాఫ్ట్గా వస్తుంది. మీరు పిండి కలిపేటప్పుడే కాస్త జాగ్రత్త వహించాలి. మనం చపాతీ పిండిని కలిపేటప్పుడే కాస్త అందులో రుచికి తగ్గట్టు సాల్ట్ని వేయండి. ఆ తర్వాత నేను మెంతికూరను వేస్తున్నానండి. మెంతికూర వేస్తే చాలా సాఫ్ట్గా వస్తుంది. ఒకవేళ మెంతికూర నచ్చదన్న వాళ్ళు మెంతికూరని స్కిప్ చేసేయండి. ఒకవేళ మెంతికూర వేసుకుంటే గనక ముందు పిండి, తర్వాత సాల్ట్, ఆ తర్వాత చిన్నిగా తరుక్కున్న ఈ మెంతికూరని ముందు ఈ మూడిటిని కలిపేయండి. ఇలా ఎంతైతే మనకి మెంతికూరలో ఉన్న వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, ఆ తర్వాత మీరు నార్మల్ వాటరే తీసుకోండి, వేడి నీళ్ళు అనేది ఏం అవసరం లేదు. నార్మల్ వాటర్ తీసుకొని అందులో వేసి ఇలా చేత్తో తడుతూ కొంచెం కొంచెంగా కొన్ని కొన్ని వాటర్ వేసి కలపండి. మరి కాస్త అవసరమైనప్పుడు మరికొన్ని వాటర్ వేసి ఇలా ఈ విధంగా వైట్గా లేకుండా, అంటే మనకి పిండిలో ఎక్కడ వైటిష్నెస్ లేదు కదా, పిండిగా పొడి పొడిగా లేదు కదా, ఇలా ఈ విధంగా తట్టుకుంటే మనకి చపాతీ చాలా సాఫ్ట్గా వస్తుందండి. ఒకవేళ మెంతికూర వేయకపోతే కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ ఈ విధంగానే తట్టుకోండి. ఇప్పుడైతే పిండిని కలుపుకున్నాం కదా, దీన్ని 15 నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తర్వాత స్టవ్ ఆన్ చేసి పెనాన్ని హీట్ చేయండి. ఆ తర్వాత బాగా హీట్ అయిన తర్వాత చపాతీని వేయాలి. ఇలా హీట్ ఎక్కిన పాన్ మీద మనం చపాతీని వేయడం వల్ల చపాతీ అనేది గట్టిగా రాకుండా ఉంటుందండి. ఇలా ఎప్పుడైతే మనకి పెనం బాగా హీట్గా ఉందో ఇమీడియట్గా బబుల్స్ అనేవి వస్తాయండి. ఆ తర్వాత ఫ్లిప్ చేయండి. చక్కగా చూడండి, పైన మనకి కాలింది కదా. ఇప్పుడు నెక్స్ట్ రెండో వైపు కూడా మనకి మంచిగా కాలిన తర్వాత ఇప్పుడు మనకి ఫస్ట్ ఎప్పుడైతే కాలిందో అటువైపు మనం మరొకసారి ఫ్లిప్ చేసుకోండి. ఇప్పుడు మనకి లైట్గా ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ని అప్లై చేయండి. కొంచెం అయితే సరిపోతుందండి. ఆయిల్ ఇలా అప్లై చేయగానే మనకి బబుల్స్ అనేవి పైకి వస్తాయి. ఇప్పుడు రెండో సైడ్ కూడా మీరు ఆయిల్ అనేది అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేసే ముందే మీరు స్టవ్ని సిమ్లో పెట్టేయండి. ఫస్ట్ ఆల్రెడీ మనకి పెన అనేది వేడెక్కిపోయింది కదా, తర్వాత మనం ఆయిల్ అప్లై చేసేటప్పుడు కాస్త స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుంటే చపాతీ చాలా చక్కగా సాఫ్ట్గా వస్తుందండి. ఇలా నాలుగు వైపులా చపాతీలో ఉన్న కార్నర్స్ అన్నిటిని అట్ల పుల్లతో ఇలా తడుతూ కాల్చుకుంటే మనకి చపాతీ చాలా సాఫ్ట్గా వస్తుందండి. ఇది ఈ రెండు సైడ్లు కాల్చిన తర్వాత దీన్ని ఒక బాక్స్లో పెట్టుకుంటే మనకి చపాతీ చాలా సేపు వరకు కూడా చాలా మెత్తగా ఉంటుంది. మరైతే ఇందులోని కాస్త పప్పు కాంబినేషన్ వేసుకొని ఏమైనా కర్రీస్ వేసుకొని తినచ్చు హ్యాపీగా. మరి నా వీడియో నచ్చితే మీ అందరికీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.